Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి 11వ కీర్తన 7వ చరణము. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. మరొక రోజులో అడుగు పెట్టడానికి నీవిచ్చిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ సమయమందు నీ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడు నాయన. ఈ రోజులో సంభవింపబోయేటువంటి ప్రతి ఆపద నుండి, ప్రమాదముల నుండి మీరు తప్పించండి. మేము వెళ్ళే మార్గములు తండ్రి మాకంటే ముందుగా మీ దూతలను కావలగా ఉంచమని అడుగుచున్నాం. ఎందుకంటే నీ యందు భయభక్తులు గల వారి ఎడల నీవు కృప చూపించే దేవుడవు. నీ దూతలను ప్రభువ మాకు సేవకులుగా ఉంచేటువంటి దేవుడవు నాయన. నీ దూతలను పంపించి మమ్మలను రక్షించే దేవుడవు. దేవానికి స్తోత్రములు ప్రభువా. ఈరోజు నాయన నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. యథార్థత కలిగి ప్రభువా నిన్ను ఎదుర్కోవడానికి సహాయము చేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, యెహోవా నీతిని ప్రేమించేవాడు, ఆయన నీతిని ప్రేమించేవాడు, యథార్థవంతులట ఆయన ముఖ దర్శనము చేస్తారట. మనము ప్రత్యక్షంగా ప్రభువుని ఇప్పటి వరకు మనం చూడలేదు కదూ. అయితే ఆయన త్వరలో రాబోతున్నారు. మనం ప్రత్యక్షంగా చూడగలుగుతాం. ఆయన్ని ప్రత్యక్షంగా చూడాలి, ఆయన ముఖ దర్శనం మనం చేసుకోవాలి అంటే, లేదా యేసుక్రీస్తు ప్రభు వారు త్వరలో వస్తున్నారు కదూ, ఆయన రాకడలో మనము ఎత్తబడాలి అంటే, ఒకవేళ ఈ లోపల మనం ఇక్కడ నిద్రించినట్లయితే పరలోక రాజ్యములో ఆయన ముఖదర్శనం మనము చెయ్యాలి అంటే మనము యథార్థవంతులై ఉండాలి కదూ. యథార్థవంతులు ఎలా ఉంటారు లేదా ఎలా ఉండాలి అని మనం ఆలోచిస్తున్నప్పుడు బైబిల్ నుండి చాలా మంచి వాక్యములు మనకి కనిపిస్తాయి. యథార్థవంతులు యథార్థమైన హృదయం కలిగి ఉంటారట. ఎఫెసీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయం 5వ వచనంలో ఉంది. అలాగే యథార్థమైన మనస్సు కలిగి ఉంటారట, యథార్థమైన భక్తిని కలిగి ఉంటారట. యథార్థవంతులు యథార్థమైన మాటలే మాట్లాడతారట. యథార్థవంతులు యథార్థమైన ప్రవర్తన కలిగి ఉంటారు. అలాగే యథార్థవంతులు యథార్థమైన నీతిని కలిగి ఉంటారు. యథార్థవంతులు యథార్థమైన త్రోవల్లో వెళ్తారు, త్రోవలు కలిగి ఉంటారట. అలాగే యథార్థవంతులు మంచి సంగతులను కలిగి ఉంటారట. అనగా యథార్థవంతుల దగ్గర మంచి విషయాలు మాత్రమే ఉంటాయి. అలాగే యథార్థవంతులట యథార్థమైన ఆరాధన చేస్తారు లేదా యథార్థమైన ఆరాధన కలిగి ఉంటారు. ఈ వాక్యం వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీరు యథార్థవంతులా? నేను యథార్థవంతుణ్ణి కాదు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నేను విశ్వసించి అంగీకరించి నా పాపములు ఆయన రక్తములో కడుక్కున్నాను కాబట్టి ఆయనలో నేను యథార్థవంతుడుగా ఉన్నాను. అలాగే ఇంతవరకు ఎవరైతే నమ్మి బాప్తీసం పొంది సంఘములో చేర్చబడి సహవాసంలో కొనసాగుతున్నారో తప్పనిసరిగా వారందరూ యేసుక్రీస్తు ప్రభు ద్వారా యథార్థవంతులు. ఆయన కృపను బట్టి మనము యథార్థవంతులం. అటువంటి యథార్థత లేకపోతే రాకడలు ఎత్తబడలేం కదా. కేవలం యేసు ప్రభు వారిని విశ్వసించి బాప్తిసం పొంది ఉంటే సరిపోదండి. అయినప్పటికీ కూడా దురాభిమాన పాపములు మనల్ని యథార్థవంతులుగా చేయకుండా చేస్తాయి. కాబట్టి ఆయన సన్నిధిలో మనం, ప్రభువా, నేను యథార్థవంతుడిగా ఉండడానికి కృప చూపించండి, నాలో పాపములన్నీ క్షమించండి, మీ యథార్థత నీతి నాకు దయచేయండి అని అడిగినప్పుడు ప్రభువారు ఆయన యథార్థతతో మనల్ని అభిషేకించి ఆయన ముఖదర్శనము చేసేటట్లు చేస్తారు. అటువంటి ధన్యత ప్రభువారు ఈ వాక్యమును చిన్న మీకు మనందరికీ దయచేయునుగాక. God bless you. Praise the Lord.